janasenaparty ఈరోజు ఫుల్లుగా నిండిపోయిందని తెలుస్తుంది. ఫుల్ పార్టీ పూర్తిగా గ్యాప్ లేకుండా వలసలతోటి ఫుల్లుగా నిండిపోయింది. జెండా మోసినటువంటి ఫస్ట్ నుంచి ఉన్నటువంటి నాయకత్వం కానీ, కార్యకర్తలు కానీ, టికెట్ ఆశించే అభ్యర్థులు కానీ వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. అక్కడ జనసేన ఫుల్ అయిపోయి ఇంకా వాళ్ళు మరి ఆయన కుల సమీకరణాలు, కొత్తగా వచ్చే బాగా ముదిరిపోయిన లీడర్సు, ఇటు తెలుగుదేశం పొత్తు ఉన్నది అని అనగానే జనసేనకు క్యూ కట్టారు. తెలుగుదేశానికి వెళ్ళని వాళ్ళు, తెలుగుదేశం అంటే పడని వాళ్ళు చాలామంది వైసీపీలో ఉన్నారు. వైసీపీలో జగన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు హఠాత్తుగా ఉన్న అభ్యర్థుల్ని పీకేయడం, కొత్త అభ్యర్థులను పెడుతుండడం, వాళ్ళు వెంటనే పార్టీ మారడం, ఇటు తెలుగుదేశంలోకి వెళ్ళలేని వాళ్ళు జనసేనలోకి రావడం, ఫ్రెష్ పార్టీ కాబట్టి అధికారంలో ఇంతకుముందు లేదు కాబట్టి ఈ పార్టీలో చేరడానికి చాలామంది ఉత్సాహం చూపుతున్నారు. దానికి సంబంధించినటువంటి వార్త ఈరోజు జనసేనలోకి పెరిగిన వలసలు, పదేళ్ల నుంచి జెండా మోసిన వారు పక్కకు, కొత్తగా వచ్చిన వారికి టికెట్లంటూ హడావుడి, పొత్తులో వచ్చేది ఎన్నో, నియోజకవర్గానికి ముగ్గురు ఆశావహులు, ఉమ్మడి విశాఖలో ఇంకా ఎక్కువగా ఉందట. మాజీ మంత్రులు, మాజీ ప్రజాప్రతినిధులు జనసేనకు క్యూ కట్టేయడంతో పదేళ్లుగా పార్టీని నమ్ముకుని జెండా మోసిన వారి పరిస్థితి అవ అగమ్యగోచరంగా మారిందని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలోకి దిగుతామని జనసేన pavankalyan ప్రకటించగానే ఉమ్మడి విశాఖ జిల్లాలో మాత్రం విపరీతమైన వలసలు ఉన్నాయని మనము ఇప్పటికే అనుకున్నాం. కాబట్టి మరి అనకాపల్లిలో కూడా చాలా పోటీ ఉంది. ఇటు విశాఖ దక్షిణంలో ఉంది. మరి మాజీ శాసనసభ్యుడు పంచకర్ల రమేష్ బాబు ఇటీవల జనసేనలో చేరారు. ఇలాంటి వాళ్ళు చాలామంది కూడా జాయిన్ అవుతున్నారు. ఇటు వైసీపీ నుంచి, ఇటు తెలుగుదేశంలో కూడా కొంతమంది తెలుగుదేశం నుంచి మొన్న మొన్న బయటికి వెళ్ళిన కొంతమంది కూడా జనసేన కోసం ట్రై చేస్తున్నారు. ఎందుకంటే వైసీపీపై ప్రజల్లో వ్యతిరేకత ఉంటుంది, అటువైపు వెళ్ళవద్దు అని. ఇంకొకటి వైసీపీ జగన్కు వాళ్ళకి ఎప్పుడు కూడా చిరకాల వైరం ఉన్న వాళ్ళు కూడా అటు వెళ్ళలేరు కాబట్టి ఇటు జనసేనకు తెలుగుదేశం నుంచి వస్తున్నారు, ఇటు వైసీపీ నుంచి వస్తున్నారు. ఫ్రెష్గా కొంతమంది, చాలామంది ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు బయటికి వెళ్ళిపోయినా అలాంటి కొంతమంది సామాజికవేత్తలు అలాంటి వాళ్ళు జనసేనకు రావడానికి ట్రై చేస్తున్నారు. కానీ అలాంటి వాళ్ళకి టికెట్ దక్కే అవకాశం చాలా తక్కువగా ఉంది. చాలా బడా లీడర్లు, ఆర్థికం, అంగబలం, అంతకుముందు రెండు మూడు సార్లు మంత్రిగా చేసిన వ్యక్తులు, రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు అందరూ కూడా జనసేన వైపు రావడంతో janasenaparty కార్యాలయం, janasenaparty యొక్క బస్సు ఫుల్ అయిపోయింది. టికెట్లు ఎవరికి ఇస్తే బాగుంటుంది ఏంటనేది పవన్ కళ్యాణ్కి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఆయన. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద నాయకులు జనసేన టికెట్ కావాలని వస్తున్నారు. మరి ఎప్పటి నుంచో పార్టీని అంటిపెట్టుకొని ఇటు ప్రభుత్వ జగన్తో, ఇటు టీడీపీతో చాలా పోరాటం చేసినటువంటి వ్యక్తులు మరి pavankalyan బొమ్మని, pavankalyan జెండని నమ్ముకున్న చాలామంది కూడా ఈరోజు టికెట్ రాకుండా ఉండే పరిస్థితి కూడా ఉన్నది. వాళ్ళందరినీ కూడా బుజ్జగిస్తున్నటువంటి పరిస్థితి. మరి జనసేన మాత్రం ఇప్పుడు రెండు టీడీపీ వైసీపీ కంటే ఎక్కువగా జోషుగా మరియు ఫుల్లుగా, మరి అసమ్మతి కూడా ఫుల్లుగా, అంటే ఇప్పుడు అంతా కొత్త వాళ్ళే కాబట్టి పెద్దగా అసమ్మతి ఉండకపోవచ్చు, అంతా కార్యకర్తల నుంచి పనిచేసుకుంటూ వచ్చారు. మనం వస్తే చాలు, pavankalyan వస్తే చాలు, pavankalyan సీఎంఓ వైస్ సీఎంఓ అయితే చాలు అనే ఒక ధోరణిలో ఉన్నారు కాబట్టి ఎక్కువ ఉండదు. కానీ బయటి పార్టీల నుంచి వచ్చిన చాలామంది పెద్ద పెద్ద నాయకులు కాబట్టి వాళ్ళకు టికెట్ రాకపోతే వెళ్తారు, వస్తే పోటీ చేస్తారు. మరి అలా ఉన్నది పరిస్థితి. జనసేన ఫుల్ స్వింగ్లో ఉంది, ఫుల్ జోష్లో ఉంది. నిజంగా చెప్పాలంటే అసలు సీట్లు నిండిపోయి ఇంకా డబుల్ సీట్లు బస్సులో నిలబడ్డటువంటి పరిస్థితిలో janasenaparty ఉంది.